నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుని మరియు సామాజిక కార్యకర్తను. మన ఈరోజు మన S L R at the five ఛానల్కి మనం తీసుకొచ్చిన అంశం ఏమంటే, దేశ భద్రతకు సంబంధించిన మరి కొన్ని చట్టాలు, చట్టాన్ని మరి బిఎన్ఎస్ అంటే, ఈ బిఎన్ఎస్ అంటే ఇంతకుముందు భారతీయ సంహిత నాగరికత, భారతీయ నాగరికత సంహిత అనే దాన్ని మరి కొత్తగా ఈ ఇండియన్ పీనల్ కోడ్కి బదులుగా కొత్త కొత్త చట్టాన్ని తెచ్చారు. మరి ఈ చట్టంలోని అనేక లోపాలు ఉన్నాయని మరి దేశంలోని ప్రజల్లో మరి దేశంలోని ప్రజలు, ప్రజల ప్రజా సంఘాలు, మరి యొక్క న్యాయ నిపుణులైనటువంటి వారంతా కూడా మరి ఈ యొక్క భారతీయ నాగరికత నాగరిక సంహిత అనే ఈ యొక్క చట్టాన్ని మరి ముఖ్యంగా రాజ్యద్రోహం కేసుల విషయంలోనూ మరి కొంత వివాదాస్పదంగా ఉన్నాయి కనుక మరి ఈ చట్టాన్ని తొందరపడి చేయవద్దని, మరి ఇప్పటికే కొన్ని చట్టాలని తొందరపడి చేసి ఈ యొక్క భారతీయ నాగరికతని మరియు సాంప్రదాయాలను మరి క్వశ్చనించే తీరుగాను మరి ఈ భారతీయ సాంప్రదాయక వ్యవస్థలైనటువంటి కుటుంబ వ్యవస్థకి వ్యవస్థలకి మరి కొంత ముప్పు తీరే తీరుగా మరి గతంలో కొన్ని చట్టాలు చేసినారు. భార్యాభర్త విషయంలో మరి శృంగారం విషయంలో శృంగారం భార్యాభర్తలు ఎవరైనా సరే మరి వారు అనుకున్నదే తవుడుగా తడవుగా మరి స్త్రీ పురుషులు స్వేచ్ఛగా ఈ శృంగార జీవితాన్ని గడపవచ్చు అనేసి చెప్పటం ద్వారా మరి ఈ భారతీయ సాంప్రదాయ కట్టుబాట్ల విధానాలకు మరియు మరి ఈ భారతీయ సాంప్రదాయాలను మరి ప్రపంచం అంతా కీర్తున్న కీర్తిస్తున్నటువంటి ఈ సాంప్రదాయాల విలువలకు పాతరేసి మరి భారతీయ వ్యవస్థలోని దాంపత్య వ్యవస్థని దెబ్బతీసే విధంగా మరి ఆ వ్యవస్థని దెబ్బతీసే విధంగా నిర్ణయాలు తీసుకొని మరి వివాహ చట్టంలోని స్త్రీ పురుషులు ఎవరైనా సరే మరి వారికి ఇంట్లో లేనటువంటి సుఖాన్ని బయట తీసుకోవచ్చు అనేసి చెప్పటం ద్వారా బాధ్యత లేకోకుండా ఇది వెస్ట్రన్ మరి పశ్చిమ దేశాల సంస్కృతిని మన దగ్గర బలవంతంగా మరి పశ్చిమ పశ్చిమ దేశీయులైనటువంటి వారు ఇంగ్లీష్ వారే మరి కొంతమంది మన దేశంలోకి వచ్చి మన సాంప్రదాయాలు నచ్చి మన సాంప్రదాయ వ్యవహారాలను ఆచరిస్తూ చక్కని సంతోషమైనటువంటి జీవితాన్ని గడపాలనేసి మన దేశానికి వారు వలస వచ్చి మన సాంప్రదాయాలను ఆచరిస్తూ మరి విదేశీల్లో ఉండి కూడా వారు కొంతమంది వారు ఆ దేశంలో కూడా మన సాంప్రదాయాల్ని గౌరవించి అభిమానించి అడాప్ట్ చేసుకుంటున్నటువంటి దత్తత తీసుకుంటున్నటువంటి ఇటువంటి తరుణంలో మరి మన దేశానికి ఉన్న ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి విలువలు కలిగిన దాంపత్య జీవిత జీవితాలకు మరి విఘాతం కలిగించే తీరుగా మరి ఈ హిందూ వివాహ చట్టంలోని మార్పులు చేసి మరి స్త్రీకి ఇప్పుడు ఇంతవరకు కూడా చాలామంది స్త్రీ మహాతల్లులకు తెలియకపోవటం వల్ల ఈ దాంపత్య విచ్ఛిన్నం కొంత అలాగుంది. కానీ అది అందరికి కానీ తెలిసినట్టయితే ఈ శృంగారానికి స్వేచ్ఛ అనే దాని మీద స్త్రీలకి మీరు చేసిన చట్టం ద్వారా మరి ఈ విధంగా ఉన్నదన్న సంగతి అందరికి కానీ తెలిస్తే ఇది దాంపత్య విచ్ఛిన్నానికి ఒక పెద్ద సవాల్గా, దాంపత్య జీవితాలకి పెద్ద సవాల్గా మరి ఉండి మరి ఈ దేశంలోని ఆదర్శవంతమైనటువంటి దాంపత్య మరి కుటుంబ వ్యవస్థనే మరి అపహాస్యం పాలు చేసే తీరుగా అయ్యే అవకాశం ఉంది. మరి అటువంటి చట్టాలను గతంలో చేసినారు. ఇది మన మన దేశం భారతదేశం మరి సనాతన ధర్మాన్ని ధర్మశాస్త్రాలను అనుసరించి చక్కని మరి ఆదర్శవంతమైనటువంటి మరి విలువలు కలిగినటువంటి ఈ యొక్క భారతదేశంలోని కుటుంబ వ్యవస్థ దాంపత్య వ్యవస్థ నడుస్తున్న దానికి మరి గతంలో మీరు తీసుకొచ్చినటువంటి మరి స్త్రీ పురుషులకు ముఖ్యంగా స్త్రీలకు స్వేచ్ఛ మరి వారికి వారు కోరుకున్న ఎవరితోనైనా మరి ఆ యొక్క శృంగార శృంగారం జరుపుకోవటానికి స్వేచ్ఛనివ్వటం ద్వారా మరి ఇప్పుడు చాలా ఈ దీనికి మన సాంప్రదాయాలకి గౌరవం లేకోకుండా పోయే పరిస్థితికి మరి ఆలోచన లేకోకుండా కేంద్ర ప్రభుత్వం ఈ మోడీ నాయకత్వంలోని ప్రభుత్వం మరి ఆ విధంగా తీసుకోవటం దేశంలోని మరి
తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను
ఈ యొక్క దాంపత్య దాంపత్యము సాంప్రదాయాలను గౌరవించే వారిని అందరిని కూడా ఆందోళన కలిగించేటటువంటి అంశం.
పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఆరు ఇరవై ఎనిమిది
ఇటువంటి తప్పులు పొరపాట్లు మళ్ళీ మళ్ళీ జరగకోకుండా ఏదైనా చట్టం చేయాలంటే మోడీ అయినా ఇంకెవరైనా సరే లా కమిషన్ సిఫార్సుల్ని దృష్టిలో పెట్టుకొని లా కమిషన్కి స్వేచ్ఛ ఇచ్చి ఆ లా కమిషన్ ద్వారా వచ్చిన వాటిని ప్రతిపాదనలే తూచా తప్పకోకుండా మరి కరెక్ కరెక్షన్ ఇవ్వకోకుండా సవరణలు చేయకోకుండా లా కమిషన్ మీద ఆధారపడి మాత్రమే చట్టాలు చేయాలి.
ముప్పై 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 ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై
కానీ ఎక్కడో ఏదో సమస్య ఉంది, ఆ ఒక సమస్య ప్రజల దృష్టికి వచ్చింది, దానికి ఆందోళన చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు అనే కారణంతో మరి మీరు కొత్త చట్టాల్లోని మీ యొక్క ఈ ఆందోళన మాకు ఎక్కువయ్యి మా ప్రభుత్వాలను కూల్స్తాయనేటటువంటి మరి భయంతో చట్టాలు చేయవద్దని, చట్టాలు చేసేటప్పుడు ఖచ్చితంగా పారదర్శకంగా దానికి మరి చట్టాలు అని అంటే చట్టాలు రూపకల్పన మీరు శాసనాలు చేయవచ్చు, కానీ ముందు దానికి ఆ చట్టాలు న్యాయ న్యాయబద్ధంగా జరిగితే ఆ లా కమిషన్ ఇటు ఇచ్చేటటువంటి సిఫార్సుల ద్వారా మీరు ఆ యొక్క లా కమిషన్ ఇచ్చినటువంటి సిఫార్సులనే మీరు చట్టాలుగా చేస్తే ఈ దేశంలోనూ మరి ప్రపంచంలో మన భారతీయ జాతి కీర్తి మరి అనేక రెట్లు పెరుగుతుంది.
తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై యాభై ఎనిమిది యాభై ఎనిమిది
కానీ అలా కాకుండా మరి రాజకీయ అవసరాల కోసమా లేకపోతే గెలుపు కోసమా మరి మీరు కొన్ని చట్టాలు తీసుకొచ్చినట్టయితే ప్రజల్లో అలజడులు, దేశంలో అల్లకొల్లాలు కూడా మరి జరిగి ప్రజల్లో అశాంతి కలిగి మరి సుభి సుపరిపాలన ఇద్దాం అనుకున్నటువంటి మీ లక్ష్యం పక్కకు పోవటమే కాకుండా మరి మీ ప్రభుత్వాలకు కూడా నిదానంగానైనా తెలుస్తాయి అన్ని విషయాలు. మరి తెలిసినప్పుడు మీ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఓట్లేసి మిమ్మల్ని ఓడించేటటువంటి అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నది ఒక లక్ష్యం అయితే మరి జరిగేది ఒకటి అయినప్పుడు మీ లక్ష్యం నెరవేరక అటు ప్రజల ప్రజల సుఖశాంతులు సరిగా లేక అల్లకొల్లాలు జరిగి దేశంలో దేశ మన దేశాన్ని ప్రపంచ పటంలోని మరి ఒక సాంప్రదాయ విలువలు కలిగినటువంటి దేశంగా కాకోకుండా మరి వెస్ట్రన్ ఫారెన్ వెస్ట్రన్ కంట్రీలకు సమాన స్థితిలో మోడర్నైజేషన్లో మరి సాంప్రదాయాలను పాతరేశారనే అపకీర్తిని మూటకు మూటగట్టుకోవద్దని మరి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నాయకత్వంలోనే ఉన్నటువంటి మరి బీజేపీ ప్రభుత్వానికి సవినయంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఇంకా అనేక అంశాలు ఉన్నాయి మేము చెప్పవలసినవి. మరి కా కనుక మరి మీరు ఆ విధంగా చట్టాలు చేసి మన దేశానికి కీర్తిని తేవాలని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. జై భారత్.